అపవాది యొక్క మరొక వ్యూహం ఏంటంటే గర్వము, ఆత్మాభిమానం. గర్వం ఎలా ఉంటుందంటే చూడండి, గర్వం మనల్ని మనం గొప్పగా భావించుకునేలా చేయడం, అంతేకాకుండా ఇతరులను తక్కువగా చూడడం. గర్విష్ఠులు ఎలా ఉంటారంటే వారికి వారు గొప్పగా భావించుకుంటారు. అలా గొప్పగా భావించుకునే ఎవరైనా ఎదుటి వారిని తక్కువగానే చూస్తారు. ఇది కూడా సాతాను యొక్క ఎత్తుగడే. ఒకవేళ అలాంటి గొప్పగా భావించుకునే విధానం మన దగ్గర ఉందంటే మీరు నాశనం అయిపోతున్నారని అర్థం. వాక్యం ఉంది కదా, నాశనానికి ముందు గర్వం నడుస్తుందట. అంటే గర్విష్ఠులుగా గొప్ప వ్యక్తులుగా ఫీల్ అయిపోతే వాళ్ళు నాశనం అయిపోతున్నామని చెప్పకనే చెప్తున్నారన్నమాట. కాబట్టి ఇక్కడ వాడు ఏం చేస్తాడంటే గర్వము, ఆత్మాభిమానం. ఆత్మాభిమానం అంటే మరొక విషయం ఏంటంటే అహంభావం. అంటే తన అహాన్ని నెరవేర్చుకోవడానికి ఏమైనా చేస్తాడు. ఇక్కడ అంటున్నాడు గర్వం గొప్పగా అంటే మనల్ని మనం గొప్పగా భావించుకుంటాం, భావించుకునేలా చేస్తుంది. అంతేకాదు ఇతరులను తక్కువగా చూస్తుంది. క్రైస్తవుల దగ్గర ఎప్పటికప్పుడు గమనించుకోవాల్సిన విషయం, నువ్వు గొప్పగా ఆ దేవుని యొక్క సేవ చేసి ఉండొచ్చు, నువ్వు గొప్పగా దేవుని చేత వాడబడి ఉండొచ్చు, నీకు ఆస్తిపరంగా బాగానే కలిసి ఉండొచ్చు, కానీ సంఘంలో అలాంటి వ్యవహారాలు కానీ సమాజంలో అలాంటి ఆ గొప్పతనాన్ని ప్రదర్శించే ప్రయత్నాలు కానీ మనం చేస్తే గమనించండి, వాళ్ళు అలాంటి వ్యక్తులు అపవాది యొక్క ఎరలో ఉన్నారని అర్థం. వాడు ఏం చేస్తాడంటే నీకంట తోపు లేడు, నీకంట హీరో ఇంకెవడో లేడని మనకు భ్రమ కలగజేస్తాడు. వాక్యం ఎరిగిన వారిగా మనం ఏం చేయాలంటే మనం గమనించాలి, మేము ఎంత చేసినా ఎన్ని చేసినా నిష్ప్రయోజకులమైన దాసులమే అన్న అభిప్రాయం మన హృదయంలో ఎప్పుడు దోబూచులాడుతూ ఉండాలి. సమస్తాన్ని కలిగి ఉన్న ప్రభువు ఓ మాట అన్నాడు. ఏమని అన్నాడంటే సమస్త భూమి నాదే కదా అని అన్నాడు. లెక్కలో ఉన్నది కొన్ని అయితే లెక్కలో లేనిది ఈ భూమి అంతా కూడా అయిందే. అలాంటి ఆయన ఏమండి పాపుల పాదాలు ఆయన కడిగాడు. ఎవరు? ప్రభువైనా యేసుక్రీస్తు. గర్వం ఉండకూడదు. గర్వం ఉంటే ఏమైపోతామంటే, గర్వం ఉంటే ఏమైపోతాం, మనం గొప్ప వాళ్ళుగా ఫీల్ అయిపోతాం, ఎదుటి వాళ్ళని తక్కువ వాళ్ళుగా చూస్తాం. గొప్పవాడైన ప్రభు ఎప్పుడు కూడా తన గొప్పను చూపించే ప్రయత్నం అయినా చేయలేదు. నేను గొప్పవాడిని ఆయన ఫీల్ అవ్వలేదు. మీలో ఎవరైతే ఇదిగో గొప్పవాడిగా ఉండగోరుచున్నాడో వారందరికీ పరిచారం చేయాలన్నాడండి. ఎంత మంచి మాట అది. అసలు మానవ ఊహలకు అందని మాట అది. గొప్పవాడుగా ఉన్నవాడు పరిచారం చేయించుకుంటాడు, కానీ బయట అలా ఉండవు. ఎందుకంటే మేము గొప్ప వాళ్ళమన్న ఫీలింగ్ వాళ్ళకి, మేము గొప్ప వాళ్ళము, మేము గొప్ప వ్యక్తులమన్న ఫీలింగ్. ఈ ఫీలింగ్ ఏంటంటే అపవాది యొక్క వ్యూహాలలో ఒకటి. వాడు ఏం చేస్తాడంటే నువ్వు గొప్పవాడు, ఉన్న వాళ్ళందరూ నీకంటే తక్కువే అనే ఒక తప్పుడు ఆలోచన మన మైండ్లోకి పుట్టిస్తాడు. అప్పుడు ఏమవుతాడంటే ఈ మనిషి తన మీదే తను ఆధారపడతాడు తప్ప దేవుని మీద ఆధారపడ్డు. మొదట దేవుని మీదే ఆధారపడి దిగాడు, దేవుని యొక్క పరిచర్యలో కానీ దేవుని యొక్క కార్యంలో కానీ. తర్వాత ఏం చేస్తాడంటే దేవుని పక్కన పెడతాడు, తనను ముందు పెట్టుకుంటాడు.